ఫైనల్ రమణ టవర్స్ ఇదేదో పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా ఇదే రమణ టవర్స్ ఒకసారి తర్వాత బై హోటల్ తీసుకొని ఎంజాయ్ పండుగ చేసుకోవాలి అక్కడ కనిపిస్తుంది కదా ఇది ఇది రెడ్ డివైడర్ బోట్లు అక్కడ దిగాను నేను అటుపక్క వెళ్ళిపోయి పెరట్లు వచ్చాను అనమాట సో వచ్చి లోపల్లిలో వచ్చి రవాణా టవర్స్ ఆపోజిట్ ఇక్కడే ఇదేంటిది భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ సో నియర్ బై హోటల్ అయితే చెక్ చేసుకోవాలి నేను ఇప్పుడు చెక్ ఇన్ అవ్వాలి చెక్ ఇన్ గా మనమైతే హోటల్ చూసుకున్నాం కదా సారీ మన లొకేషన్ అయితే చూసుకున్నాం కదా లొకేషన్ తర్వాత నేను హోటల్కి అయితే వెళ్ళాలి ఓయోలో చెక్ చేస్తుంటే హోటల్ ఆల్మోస్ట్ నాలుగైదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది సో అది నాకు చాలా ఎక్కువ డిస్టెన్స్ అనిపిస్తుంది ఎందుకంటే నేను ఇప్పుడు అక్కడి నుండే వచ్చానమాట సో నేను మళ్ళీ అటు వెళ్ళిపోవాలా ఆలోచిస్తున్నాను దగ్గరలో ఏమైనా దొరుకుతాయా ఏంటి అనేది దొరికితే బెస్ట్ లేదంటే మళ్ళీ ఎక్కడికో తిరగాలి ఊరి మీద గాయస్ ఒక అతనికి అడిగాను అతనికి రేట్ తెలియదు కానీ ఓకే గుడి హోటల్ అయితే ఇటు పక్క ఉంది అని చెప్తున్నాడు ఈ సైడ్ వెళ్ళమన్నాడు హోటల్ కోసం ఆయనకు వస్తున్నారు కదా అతనే సో మా బిల్డింగ్ అయితే అది

distance distance நீ அண்ணாண்ட parallel road போய் யூடர்ன் ஏத்துனோம் ஓகே மரே ஹோட்டல் அது ஆபீஸ் டிஸ்டன்ஸ் అవుతుంది కదా తర్వాత అది అంటాను ఆఫీస్ இதா అది ఆఫీస్ అంటే मैक्स ஆ நீ பாரு இல்ல ஒன்னு ஓகே யூடர்னா ஆ யூடர்ன் போய் ஒரே parallel बेस्ट ஆ ஓகே ஆனா நீ இருக்குறானா இல்ல இல்ல நம்ம போய் என்ன பண்ண போறோம் కొంచర్వణిల్స్ <laughs> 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 ఫోర్ డేస్ త్రీ డేస్ ఫైవ్ డేస్ ఫోర్ నైట్స్ మేబీ సింగల్ బెడ్రూమ్ ఏసీ కానీ మెరీనా బీచ్ బీచ్ మెరీనా బీచ్ సెవెన్ కిలోమీటర్ మెరీనా బీచ్ ఓకే సో జిఎన్ సిటీ రోడ్ దిస్ వన్ వే అదే చూడండి ప్యారల్ రోడ్ ఓకే ఓకే

మనోడు కి తీసుకొస్తానని తెచ్చాడు మరి ఎక్కడ తీసుకెళ్తాడో నాకు తెలియదు సో లెట్స్ అతనితో వెళ్తున్నాను మరి చూద్దాం ఏసీ రూమ్స్ శర్వనంద లాడ్జ్ అంట సర్వానంద్ లాడ్జ్ സിംഗൾ അറ്റാച്ച് ആയിട്ട് ലാഭം கூறிய 3 பை கிளியுகளை அடைடுவதற்கு தப்போதே பணிகளுக்கு 1500 இந்த தென்னலங்கரக் கரையைல ஏதேனும் ஒரு கிரியை ரூமந்தண்ணா 4000 வரைக்கும் ரூமந்தண்ணா

ఇది ఏందో ఓకే చేస్తం బాగా బాగుంటే ఉండిపోతా లేదంటే వస్తాను వస్తాను లిఫ్ట్ నయే तो लैपटॉप है कोई एसी कितना एसी को मालूम है बता कितना एसी रूम देखा सेवन सेवन फिफ्टी बोला ना ओ एक रूम ऊपर है सिंगल सिंगल ऊपर है रहेगा वो कितना राइट राइट वो फैन स्पीड है ना स्पीड लगा अच्छा स्पीड नहीं यार ओ 550 यह कूम उधर ऊपर है देखो ये क्या नाम रहे हैं टेन ना टेन సో మన ఫైవ్ డేస్ అంటే ఫోర్ నైట్స్ మనం అక్కడ స్టే చేస్తున్నాం కాబట్టి ఒక హోటల్కి అయితే వచ్చాను సో విచ్ ఈజ్ లైక్ లార్జ్ అనమాట డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్లో ఉన్నాయి సో మనం తక్కువ ఏదైతే ఉందో ఫైవ్ ఫిఫ్టీ అనేది మనం అది చూజ్ చేసుకున్నాము సో అది కూడా బాగానే ఉంది టెర్రస్ పైన అనమాట టెర్రస్ పైన అంటే ఇంకొక ఫ్లోర్ ఉంటుంది దానిపైన దానికంటే అనమాట ముందు అంటే లాస్ట్ టూ ఫ్లోర్ మన కూడా వచ్చి స్థానం అయితే మర్చిపోయాడు కింద ఇంకెవరికి ఫోన్ చేద్దామనేసి ఫోన్ తీసాడు అనమాట సో ఆ రూమ్ అయితే నాకు బాగానే నచ్చింది నేను ఫైవ్ డేస్ ఉన్నాను కాకపోతే కొంచెం అప్పుడప్పుడు ఫుడ్ కోసం కొంచెం ఇబ్బందిగా అనిపించినా గానీ అప్పుడు మా మమ్మీ కొంచెం ఇచ్చింది అనమాట సమ్ ఫుడ్ ఐటమ్స్ సో అవి అయితే నేను తిన్నాను ఇంకా బయట అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అయితే సూపర్ అనమాట ఫుడ్ కొన్ని కొన్ని దగ్గరలో అయితే మనకి నార్మల్ మీల్స్ అయితే అంత ఉండదు